మేడం గారు చెప్పండి, నిన్న అయితే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చూసాం, దాంట్లో వాళ్ళు చేసిన నాయకులు అత్యుత్సాహం చూసాం. లా అండ్ ఆర్డర్ లేదని వాళ్ళ నాయకులే మాట్లాడతారు, ఇంకో పక్కన వాళ్ళ అత్యుత్సాహాన్ని మీరు ఎలా చూస్తారు?
మేము ఐదు వందల మందికి పర్మిషన్ ఇచ్చాము, కొంతమంది మాత్రమే లిమిట్ పర్సన్స్ అని. ఇప్పుడు నన్ను అడిగితే ఈ ప్రభుత్వం కూడా విఫలం ఉంది. ఐదు వందల మందికి ఆరు వందల మందికి పర్మిషన్ ఇచ్చాము అట్ట అనకుండా మీ ఇష్టం అని చెప్పి రాష్ట్రం మీద వదిలితే వాళ్ళకు మద్దతుగా ఎంతమంది వచ్చారో ఏంటో చూసేవాళ్ళము. అట్లా కాకుండా మేము ఆంక్షలు పెడుతున్నాం ఆంక్షలు పెడుతున్నాం అనగానే రెట్టింపు ఉత్సాహంతో మేము అంతమందిని తీసుకొస్తాం ఇంతమందిని తీసుకొస్తామని పది మంది ఉండాలని వంద మందిలాగా చూపించడం కోసం ఏ రకంగా అయితే హల్చల్ చేస్తున్నామో చూసాము. మరి డబ్బులు పాపం ఇంతకుముందు మూడు వందలకు నాలుగు వందలకు వచ్చేవాళ్ళేమో, అట్లా కాకుండా ఇప్పుడు వెయ్యి రూపాయలు డిమాండ్ అనమాట. నిన్న ఆటోల దగ్గర డబ్బులు పంచుతున్నప్పుడు ఆరుగురే ఈ ఆటోలో ఎక్కారు ఆరు వేలు అని చెప్పేసి మాట్లాడటం ఇవన్నీ చూసాము. నిజంగా రైతులను తీసుకొచ్చింది ఎంతమందినో కూడా చూసాము అయ్యా నువ్వు. మరి నిజంగా ఇంతకు ముందు రోజుల్లో నువ్వు రెడ్ కార్పెట్ పరుచుకొని ఎప్పుడైతే వరి పొలాల్లోకి పోయి అక్కడ స్టేజ్ ఒకటి ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి చూసావు, అదంతా ప్రజలకు గుర్తే ఉంది. మరి తుఫాన్ రోజుల్లో నువ్వు ఎంత మాత్రం ప్రజలకు ఏమంది ఇచ్చావో, మంచినీళ్ళు కానీ లేకపోతే క్యాండిల్స్ కానీ అవన్నీ ఏమందిచ్చావో చూశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏమందిస్తున్నారో కూడా ప్రజలు చూస్తున్నారు. నాణ్యమైన భోజనం అందిస్తున్నారు, మరి మంచినీరు బాటిల్స్ ఇస్తున్నారు. మరి పునరావాస కేంద్రాల్లో ఉండే వాళ్ళకి ఏ రకంగా అయితే అభివృద్ధి చేయ అభివృద్ధిగా వాళ్ళకి ఏదో రకమైన మంచి ఫుడ్ పెట్టడము, లేకపోతే శానిటేషను, మళ్ళనేమో వైద్యము అక్కడికక్కడ అన్నీ అందుబాటులో ఎక్కడికక్కడ చూసాము. ఇవన్నీ చూస్తూ ఉండి జీర్ణించుకోలేక నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడతా, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. ఇప్పుడు నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లా. వరి పొలాల్లో పోయి కంకులు పప పాలు మరి మరి ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఒక కాయ నుండి బియ్యం పుడతాయి అన్నమాట. నువ్వు చెప్పే లెక్కలో ఏంటంటే కాయ నుండి బియ్యం తయారు చేస్తారు, అంతేగాని వడ్ల నుంచి బియ్యం తయారయ్యే లెక్క లేదు. ఆ రకంగా మాట్లాడతా, నువ్వేం మాట్లాడుతున్నావు నీకే అర్థం కావట్లా. విద్య వైద్యం అన్నీ నేను బాగా చేశాడు మా నాయకుడు ఉండన్నాళ్ళు అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు కొన్ని మాటలు వ్యాఖ్యానిస్తున్నారు. మీ నాయకుడు ఉన్నన్నాళ్ళు ఏ రకంగా అయినా మరి చేశారో చూసాం. మరి ఏ రకంగా ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తా అన్నారు, వాళ్ళు అడ్డుకున్నారు వీళ్ళు అడ్డుకున్నారు అన్నారు. ఎవరు అడ్డుకున్నా ఏం చేసినా మీరు కనీసం పా మంచి విద్య అందించలేకపోయారు. మరి ఎక్కడికక్కడ పాఠశాలల్లో మరి డిఎస్సి మెగా డిఎస్సి తీసుకొచ్చి ఏ పాఠశాలలో ఎంతమంది ఉపాధ్యాయులు కావాలి ఎవరేం కావాలని చెప్పి చేస్తానని చెప్పి మెగా డిఎస్సిని మరుగున పెట్టావు. మరి ఏ రకంగా అయితే ఉద్యోగస్తులకి ఏం చేశావు, ఇవన్నీ వేరియేషన్ చేసుకున్నాక మాత్రమే ప్రజలు నీకు సరైన తీర్పు ఇచ్చారు. నాకు ఇదంతా పని లేదు, నేనేదో వస్తాను ఒక బురద అనేది మా ఈ ప్రభుత్వం మీద వేస్తాను, వాళ్ళు అది కడుక్కునే పనిలో ఉంటారని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. ఈ ప్రభుత్వానికి నువ్వు పూసిన బురద కడుక్కోవటమే పనిగా అయితే పెట్టుకోవాలా. అందుకనే ఇతర దేశాలకు వెళ్ళి ఏ రకమైన అమరావతి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అమరావతిలో ఆంధ్రప్రదేశ్లో మరి ఏ రకంగా అయితే పెట్టుబడులు పెడతానికి రమ్మని ఆహ్వానిస్తున్నారు. ఎన్నో సమ్మిట్లలో పాల్గొని ఏ రకంగా అయితే చేస్తున్నారో ప్రజలు చూస్తున్నారు. అదేదో విహారయాత్రకి వెళ్ళారు వాళ్ళు అని అని చెప్పి చెప్పావు. ఆ విహారయాత్రకి వెళ్ళింది ఎవరమ్మా అంటే నువ్వు నీ నీ వైఫ్ని తీసుకొని లండన్లో మా పిల్లల దగ్గర కలిసి అక్కడి నుంచి మళ్ళీ నేను అక్కడికి వెళ్తున్నాను, సమ్మిట్కి వెళ్తున్నాను, మరి అక్కడ వాళ్ళు మరి చలి పుడుతుంది, ఆ చలి పుడితే ఆ చలిలో ఎవరు పోతారు ఎవరు ఉంటారని చెప్పేసి మీ గుడ్డు మంత్రి కథ మాట్లాడాడు అప్పుడు. మరి ఆ గుడ్డు మంత్రి కూడా ఇప్పుడు చెబుతున్నాడు, గూగుల్ కంపెనీకి మేమే పునాది వేసాము, మేము అప్పుడు పోయి గుడ్డు పొదిగి పిల్లయ్యి తయారయ్యి వచ్చేసేటప్పటికి ఇప్పుడు గూగుల్ కంపెనీ వచ్చింది, మేము తీసిన ఘనతేనని చెప్పి చెప్పుకుంటున్నాడు. చెప్పుకోవడానికి సిగ్గన్నా ఉండాలి. ఎవరో పిల్లకి నేను తండ్రిని అని చెప్పుకున్నట్టు ఉంది నువ్వు చెప్పే పనికి. మరి ఏ నువ్వు ఏ రకంగా అయితే అవగాహన ఉందో, మరి IT శాఖ ఏ రకంగా అయితే అభివృద్ధి చేసావో ఏం చేసావో అన్నీ చూస్తానే ఉండారు. మరి ప్రజలైతే మాత్రం సరైన తీర్పు ఇచ్చి మిమ్మల్ని పక్కన పెట్టి కూర్చోబెట్టి మంచి పని చేశారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా.
గతంలో చూసాం, ఏదో స్టేజ్లు కట్టుకున్నాడు, స్టేజ్ల మీద నుంచొని ఏదో తూతూ మంత్రం తీశాడు. నిన్న కిందకి కాళ్లతో వెళ్ళాడు, బురదలో దిగాడు, బురద అంటకుండా ఉన్నాడు, ఇప్పుడు బురదలో దిగాడు. అంటే పదకొండు సీట్లు రాగానే బురద ఇదైపోయిందంటారు. అధికారం కోసం దాహం కోసం ఆయన దిగాడు అంటారు, లేకపోతే లేదు వాళ్ళు దిగారు కాబట్టి నేను కూడా ఫోటోలు పోజ్ ఇవ్వాలని దిగాడు అంటారు. ఇక్కడ
ఈడ ఫోటోలకు పోజ్ అనేది అక్కడ చక్కగా కనపడుతుందిగా. మరి ఆ రోజేమో కనీసం స్టేజీలు కట్టుకొని రెడ్ కార్పెట్ వేసుకొని వెళ్ళావు, ఆ రోజు అధికారం మదం అన్నమాట అది. ఆ రకమైన ఇది ఉండి నేనేం చేసినా చెల్లుబాటు అయ్యిద్దనని అని చెప్పేసి రైతుల్ని నీ దగ్గరకు రప్పించుకున్నావు, రెడ్ కార్పెట్ పరిపించి స్టేజీలు కట్టించుకున్నావు. ఇవాళ నాకు బురదలో తిరగకపోతే రేపు అధికారం రాదని చెప్పేసి కళ్ళు కాస్త కిందకు వచ్చేసి ఈ రకంగా బురదలో తిరిగి, ఆ బురదలో దిగటానికి కూడా నీ పన్ను నీ అమ్మట పట్టుమని పది మంది లేరు. ఆ పది మంది కూడా నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడేది చూస్తే విస్తుపోయి నీ మొహం వెంక చూస్తున్నారు. ఇంత అవగాహన లేని ముఖ్యమంత్రి. ఇప్పుడు మేమేదో తెలిసి తెలియని వాళ్ళం మాట్లాడితే ఒక లెక్క ఉంటుంది. అట్లా కాకుండా మరి నువ్వు మాజీ ముఖ్యమంత్రివి, మరి ఇంతకుముందు ఎంపీగా చేసావు, ఎమ్మెల్యేగా చేసావు, నీ తండ్రి ముఖ్యమంత్రి, మరి నీకెంత అవగాహన లేదేందా అని ప్రజలు చూసి నవ్వుకుంటున్నారు. ఆ ఇది లేకుండా ఇప్పుడు నాకు తెలిసి నేనైతే బీజేపీ వాళ్ళు కానీ లేకపోతే తెలుగుదేశం వాళ్ళు కానీ ఎంతకంత వీళ్ళని ఏదైనా మాట్లాడి ఏదో ఇంతకుముందు ఒక్క పోస్టు రంగనాయకమ్మ గారు ఒక్క పోస్ట్ కనుక ఫార్వర్డ్ చేస్తేనే ఆమెను తీసుకెళ్ళి ఏ రకంగా అయితే హింస పెట్టారో అదే రకంగా వీళ్ళందరినీ తగిన గుణపాఠం చెప్పి వీళ్ళు పిచ్చి మాటలు మరి వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడి అట్లా ఇట్లా అని మీ మీద ఏ రకంగా అయితే చేస్తున్నారో మా మీద ఏ రకంగా అయితే చేస్తున్నారో వీళ్ళందరికీ తగిన గుణపాఠం చెప్పాలి అంటే వీళ్ళంత మీరు తగిన శిక్ష వేస్తే బాగుంటుంది. అంతేగాని ఇట్లా మీరు వదిలేస్తూ ఉంటే ఇంకా ఇంకా రెచ్చిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళకి అది ధీటైన సమాధానం చెప్పాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. జనసేన నాయకులు కాదు, బీజేపీ నాయకులు కాదు, తెలుగుదేశం నాయకులు కాదు, ఎవరినైనా కానీ వాళ్ళు వదిలిపెడతల్లా. మహిళల్ని కానీ పురుషుల్ని కానీ ఎవరిని కూడా కించపరిచే మాటలే మాట్లాడుతున్నారు. మీరు కూడా వాళ్ళైతే ఇంతకుముందు ఎట్టయితే చేశారో అట్లా తీసుకెళ్ళి మరి రఘురామకృష్ణరాజు గారిని ఏం తప్పు ఒప్పు లేకుండా తీసుకెళ్ళి ఎట్లా ఇది చేశారో అట్లా చేయమని మేము అడగట్లా. వాళ్ళని రూల్ ప్రకారం వాళ్ళు ఏం చేశారో వాళ్ళని అన్ని సాక్ష్యాధారాలతో తీసి వాళ్ళని పనిష్ చేయమని మేము అడుగుతున్నాం.
అంటే ఇక్కడ మీరు మహిళల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి భువనేశ్వర్ గారికి అవార్డు వచ్చింది, దాన్ని కొనుక్కోవడానికి వెళ్ళారు, విహారయాత్ర పోయారని చెప్పి వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూస్తారు ఆ మహిళగా?
ఎలా చూసేదేముంది?
ఆమె ఆమెకి ఏమైనా ఒక పక్క మంచి అవార్డు వచ్చింది, ఇంటర్నేషనల్ పరంగా మన రాష్ట్రానికి గుర్తింపు వచ్చింది. ఇలా మహిళలకు కించపరిచే నాయకుల్ని ఇంకేమనాలంటారు మీరు మహిళగా?
మహిళలు కించపరచడం అంటే ఇంతకుముందు మా హయాంలో మా సైడ్లో మర్డర్లు చేసే మహిళలనే ఉంటారు కానీ మర్డర్లు చేయించడానికి ఒక ఇదే చూ సృష్టించే వాళ్ళే ఉండారు కానీ ఇట్లాంటి మంచి పనులు చేసి అవార్డులు తెచ్చుకునే వాళ్ళు లేరు. ఇది మేము జీర్ణించుకోలేకపోతున్నాము, ఇది ప్రజల్లోకి వేరే విధంగా వెళ్ళాలి అని చెప్పేసి ఆవిడ మా ఏ రకంగా అయితే సేవ చేసిందో ఆ సేవకు తగ్గ ప్రతిఫలం అనేది ఆమెకి ఎత్తంటే వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకనే ఏ రకంగా అయితే మీరు ఇది చేశారో మీ మహిళల్ని కొంతమంది శ్యామలని ఇట్లాంటి వాళ్ళని తీసి మా మీద వదిలే అస్త్రాన్ని అట్టా ఇట్టా అని చెప్పేసి మరి తుఫాన్ టైంలో ఎటు పోయారు ఎట్ట పోయారంటే నువ్వు మీరేం చేశారా, ఎక్కడుండారా, ఏం చేశారా అని ట్రోల్ చేయటం బాగా చేస్తున్నారు. ఇప్పుడు మామూలుగా మీడియా పరంగా జనాలు అందరూ అవేర్నెస్లో ఉన్నారు. స్మార్ట్ ఫోన్ ఉండ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరేం చేస్తున్నారని గమనిస్తున్నారు. దయచేసి మీరు గమనించాల్సింది ఏంటంటే మనం చేసిన తప్పు ఒప్పులు కూడా మనకి కూడా వస్తున్నాయి, అవి చూసుకొని దాన్ని బట్టి మాట్లాడితే బాగుంటుంది అన్నావు. ఇంతకు ముందు రోజుల్లో కొడా వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళందరూ chandrababu ని ఆయన కుటుంబాన్ని భువనేశ్వర్ గారిని ఏ రకంగా అయితే అవమానించారో వాళ్ళు ఏ రకంగా అయితే జరిగిందో అవన్నీ గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. ఎట్లా పడితే అట్లా నాయకుడు చెప్పారని మరి నిన్న మేక మేకపాటి గౌతమ్ రెడ్డి వాళ్ళ ఫాదర్ ఆయన మాట్లాడుతున్నాడు. ఏ రకంగా అయితే ఆయన చెప్పాడని చెప్పి మనం మాట్లాడితే మరి ఇట్లానే ఉంటుంది పరిస్థితులు, ఆచితూసి తెలుసుకొని మాట్లాడండి అని మీ నాయకుడే చెబుతున్నాడు అనమాట. అట్లాంటి పరిస్థితులు ఉండే ఈ రోజుల్లో జాగ్రత్తగా మాట్లాడి మహిళలను గౌరవించటం నేర్చుకో. ఆ మహిళలను గౌరవించిన చోటే మహి దేవతలు పూజించబడతారని చెప్పి ఒక నానుడైతే ఉంది. అట్లాంటి పనులు చేసుకుంటే బాగుంటుంది. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడించటము, వాళ్ళని కించపరచాలి. ఇప్పుడు మేము ఈ వీడియోలు మాట్లాడితే మా వీడియోల కింద ట్రోలింగ్లు వస్తున్నాయి, మీరట్టా ఇట్టా తొత్తులా మొత్తులా అని. దీనిలో నిజం ఎంత ఉందా అబద్ధం ఎంత ఉందో రూఢిగా చేసుకొని ఆ తర్వాత మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి కూడా మేము మాట్లాడుతున్నాం.
అలాగే యాక్చువల్గా గవర్నమెంట్ వచ్చిన తర్వాత డ్రగ్స్ లేకుండా చేయాలని గవర్నమెంట్ ట్రై చేస్తుంది. నిన్నటిదాకా కల్తీ లిక్కర్ వ్యవహారం నడుస్తుంది. నిన్న వైసీపీ యువతలో ఉన్న నాయకులు కూడా డ్రగ్స్లో పట్టుబడ్డారు. ఒక పక్క రాష్ట్ర అన్న డ్రగ్స్ లేకుండా చేయాలని గవర్నమెంట్ పరిపాలన చేస్తుంటే ఈ వైసీపీ నాయకులే ఇప్పుడు డ్రగ్స్ తీసుకొచ్చి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడాన్ని ఎలా చూస్తారు? వాళ్ళ నాయకులతో ఇవాళ మీటింగ్ పెట్టారు, యువతతో మళ్ళీ మీటింగ్ పెట్టి యువతకి ఏమి ఉపోద్ఘాతం చేయబోతున్నారు అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఏమి లేదు, యువతని ఆ డ్రగ్స్ మత్తులో ముంచి వాళ్ళని ఏ పని చేయమంటే ఆ పని చేస్తారు. ఈ మనకి కూడా ఆదాయ వనరు అనమాట అది. డ్రగ్స్ కానీ లేకపోతే గంజాయి కానీ ఇదంతా ఆదాయ వనరు. వాళ్ళ వైసీపీ నాయకులు సంపాదించుకుంది ఏంటంటే మద్యం కోణ కుంభకోణాల్లో, మరి మద్యం కల్తీ మద్యం దానిలో ఇప్పుడు ఏ రకంగా అయితే జోగి రమేష్ కల్తీ మద్యం చేసి chandrababu మా గారి మీద ఒక ఇదేయాలి నిందెయ్యాలని చెప్పేసి ఎంత ప్రయత్నం చేశాడో, భగవంతుడు ఉండాడు భగవంతుడు ఉండాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి మాట్లాడతాడు. నిజంగానే భగవంతుడు ఉండాడు. ఆ భగవంతుడు ఉండాడు కాబట్టే కల్తీ మద్యం కేసులో నువ్వు ఏ రకంగా అయితే చేశావో అది నీ నీకే కొట్టి జోగి రమేష్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ నీ ఇల్లేనని చెప్పి వేళ్ళన్నీ చూపిస్తానే ఉండయి. అది గమనించుకోకుండా మరి అలా యువతను పిలిచి చెయ్యి హల్చల్ చేయండి అని అని చెప్పి కొంత గంజాయి సప్లై చేసి పంపిస్తాడేమో, ఆ గంజాయి మత్తులో వాళ్ళు చేస్తారేమో. కానీ యువత అనేది బాగుపడాలి అని అని చెప్పి ఒక ఆలోచనతో గంజాయిని నిర్మూలించడము, మరి లేకపోతే డ్రగ్స్ నిరోధించడం ఇవన్నీ చేస్తున్నాడు. కానీ మరి మనకి అందట్లేదు. ఈ కొంతమంది అలవాటైన పిల్లలు కూడా ఏం చేస్తున్నారంటే మనకి ఇంతకుముందు విచ్చలవిడిగా అందేది, ఇప్పుడు మనకు అందట్లేదు, మనకు అందేటట్టు చేస్తానన్నాడు మాజీ ముఖ్యమంత్రి. అందుకని చెప్పి మాజీ ముఖ్యమంత్రి చెప్పిన మాటలు మాట్లాడదామని చెప్పి వాళ్ళల్లో కొంతమంది ఇదైపోతున్నారు. కానీ అసలైతే తల్లిదండ్రులకి చాలా మందికి న్యాయం జరిగిందనే అనుకోవాలి. ఎప్పుడు గంజాయి దొరకకుండా, డ్రగ్స్ దొరకకుండా చేశారో వాళ్ళ పిల్లలు ఒక లైన్లో ఉండారని చెప్పి వాళ్ళు ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు. అంతేగాని ఇట్లాంటి కొంతమంది కుహానా నాయకులు మా బాగుపడటానికి కాదు ఇది. అందుకని చెప్పి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని chandrababu గారు చూస్తుంటే ఆ అభివృద్ధిని అనేది వెనక్కి కళ్యాలు కట్టే కళ్యాలు లాగుతూ వెనక మీరు అవరోధాలు చేస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి chandrababu గారితోటే సాధ్యము. ఇంతకుముందు ఎన్డీఏ నీకు ఎన్డీఏ కూటమిలో ఉండాలని వాళ్ళు అట్ట చేశారు, వీళ్ళు ఇట్ట చేశారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. మరి ఇంతకుముందు రోజుల్లో బీజేపీ మీకు మద్దతుగానే ఉంది. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో మరి తెలుగుదేశానికి మద్దతు ఉంది, అమరావతి రైతులకు మద్దతు ఉంది అనుకున్నప్పుడు బీజేపీ వాళ్ళు కూడా మనం చేస్తుంది తప్పు అని అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు. అప్పుడు మాట్లాడి మాలో ఎన్డీఏ కూటమైంది. మరి బీజేపీ వాళ్ళు కూడా కొంత సహకరించాలని చెప్పి నేను విన్నపం చేసుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలన్నీ ఇంతకుముందు ఇవన్నీ చూసి తీసి మీరు కూడా కొంచెం ఎవరినెట శిక్షించాలో, మరి లిక్కర్ కేసుల్లో వచ్చినప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడిని ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఆయన ఎట్ట అరెస్ట్ చేసి జైల్లో పెట్టారో అట్నే ఇక్కడ కూడా చూడమని చెప్పి ఒక విన్నపం చేసుకుంటున్నాను.
అంటే ఇక్కడ లిక్కర్ స్కామ్ బయటకు వస్తున్నాయి కాబట్టి ఈ మీద కూడా వస్తుందని భయంతోనే వీళ్ళని యువతని ఇక్కడ రెచ్చగొడుతున్నారంటారా?
జనాల్ని ఏమి లేదు, నేను ఏదన్నా అరెస్ట్ అవ్వటము లేకపోతే నా ఇంటికి రావటం ఏదన్నా జరగంగానే మీ అందరూ అయి పగల కొట్టాలి, ఈ పగల కొట్టాలి, అట్ట చేయాలి, ఇట్ట చేయాలి, దానికి కాను మీకు గంజాయి సప్లై చేస్తాం, దాన్ని మత్తులో చేసి పారేయండి, ఏదన్నా కేసులు వచ్చా కానీ గంజాయి మత్తులో చేశారని చెప్పి పోతాయి అని చెప్పేసి వాళ్ళకి ఒక ఇంటిమేషన్ ఇవ్వటానికి వాళ్ళని అక్కడ పిలిపించుకున్నాడు అనమాట. వాళ్ళు కూడా తెలుసుకొని మీ భవిష్యత్తు మీ తల్లిదండ్రులని ఒకసారి గుర్తు చేసుకొని జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని కూడా మేము విన్నపం చేసుకున్నాం.